హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Rahul Gandhi గారు ఓట్ల చోరీ మీద చేసినటువంటి ఆరోపణలు దేశవ్యాప్తంగా దుమారం లేపాయి. ఆ విషయం మనందరికీ తెలుసు. అయితే ఒక రకంగా చెప్పాలంటే రాహుల్ గాంధీ గారికి మద్దతు పెరిగింది. నిన్న ఉదయం వరకు రాహుల్ గాంధీ గారి వైపే చాలామంది మాట్లాడారు. ఈవెన్ మీడియా ఛానల్స్ వాళ్ళు, యూట్యూబర్స్ కూడా రాహుల్ గాంధీ గారు చెప్పిన దాంట్లో అర్థం ఉందేమో అనుకున్నారు. బాగానే ఉంది అక్కడ వరకు. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే ఓట్ల చోరీ జరిగింది మహదేవపుర కాన్స్టిట్యున్సీలో అని చెప్పి మాట్లాడుతున్నారో, ఇప్పుడు రీసెంట్గా బీజేపీ పార్టీ వాళ్ళు ఆరోపిస్తుంది ఏంటంటే రాహుల్ గాంధీ కూడా ఓట్ల చోరీ చేసే గెలిచారా అని అడుగుతూ ఉన్నారు. మరి దానికి ఏం సమాధానం చెప్తారు అంటే, ఇప్పుడు మహదేవపుర కాన్స్టిట్యున్సీలో ఎలా అయితే ఓట్ల చోరీ జరిగిందో, రాహుల్ గాంధీ గారు గెలిచినటువంటి రాయబరేలీలో కూడా దొంగ ఓట్లు అనేకం ఉన్నాయంట. ఎగ్జాంపుల్కి ఒకే ఇంట్లో 27 మంది ఓటర్లు ఉన్నారు, 0 డోర్ నెంబర్ దాన్ని. మరి అటువంటప్పుడు బీజేపీ వాళ్ళు ఆరోపించింది కూడా కరెక్ట్ అనుకోవాలి కదా. ఇంకా అలా దాంతోపాటు మనం ఇందాక చెప్పుకున్నట్టు గతంలో ధూళి నియోజకవర్గంలో కూడా రాహుల్ గాంధీ గారికి లక్షల్లో మెజారిటీ వచ్చింది. మరి బీజేపీ పార్టీకి వేలు 4500 అలా వచ్చింది. మరి అక్కడ కూడా ఓట్ల చోరీ చేశారా అని బీజేపీ వాళ్ళు బలంగా ప్రశ్నిస్తున్నారు. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ మనం ఒకసారి డీప్గా అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతి కాన్స్టిట్యున్సీలో ఓట్ల తారుమారు, అవకతవకలు అనేది కంపల్సరీ జరుగుతుంది. అది ఒక పార్టీకో లేదంటే ప్రభుత్వానికి సంబంధించిన వ్యవస్థ అంటే ఈసీకో అంటకట్టడం కరెక్ట్ అయిన పని అయితే కాదు. ఎందుకంటే ఓట్ల చోరీ చేయమని ఎలక్షన్ కమిషన్ చెప్పదు, లేదా ఓట్లు దోచుకొని మాకే వేసేయండి వేరే పార్టీకి వేయకూడదు, దొంగ ఓట్లు కావాలని చెప్పి బీజేపీ పార్టీ దగ్గర ఉండి చేపించదు. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా చేపించదు. ఏ పార్టీ కూడా ఓట్ల చోరీ చేయండి, ఓట్లు దోచుకోండి, దొంగ ఓట్లు సృష్టించండి అని చెప్పడం అయితే జరగదు. ఆ దిగువ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు, పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైనా ఇలాంటి అక్రమాలకు పాల్పడితే పాల్పడి ఉండొచ్చు. మనం ఎన్నో ఏళ్లగా చూస్తున్నాం, పార్టీ కార్యకర్తలు చురుగ్గా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం, రిగ్గింగ్కు పాల్పడడం, ఆ తర్వాత అరెస్టులు అవ్వడం, ఇటువంటివి చాలా జరిగినాయి. ఆల్రెడీ కొన్నిసార్లు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రిగ్గింగ్కు పాల్పడారని కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు కంప్లైంట్ ఇస్తే కేసులు నమోదు చేయడం జరిగింది. అట్లానే ఇక ఏ పార్టీ కార్యకర్తలైనా రిగ్గింగ్కు పాల్పడడం కామన్గా జరిగింది. రాహుల్ గాంధీ గారు మొన్నటి వరకు ఈవీఎంలు అన్నారు, అది ఆగిపోయి ఇప్పుడు ఓట్ల చోరీ అంటున్నారు. రిగ్గింగ్ అన్నట్టు కొంతమంది జనాలు నమ్మే అవకాశం ఉండేది. ఎందుకంటే భయపెట్టో బెదిరించో బతిమలాడో అక్కడ ఉన్నటువంటి నేతల్ని బెదిరించి ఆపోజిట్ పార్టీ వాళ్ళని రిగ్గింగ్ చేసే అవకాశం ఉందని అనుకోవచ్చు. ఎందుకంటే రిగ్గింగ్ చేయడానికి ఓటర్ కార్డు అవసరం లేదు, ఐడి ప్రూఫ్ అవసరం లేదు, లోపలికి వెళ్ళిపోయి గుద్దేసి వచ్చేస్తాడు.
బ్యాలెట్ బాక్స్లో, దానికి పెద్ద ఇబ్బంది లేదు. కానీ దొంగ ఓట్లు పడ్డాయి అని చెప్పడానికి ఇప్పుడు ఒక మనిషి నాలుగు చోట్ల ఓటేసాడు, 4 కాన్స్టిట్యున్సీలు అంటే 4 ఓటర్ ఐడీలు ఉండాలి, 4 ఐడీ ప్రూఫ్లు ఉండాలి. ఒకే మనిషి 4 చోట్లకి వెళ్ళి ఓటేయాలి, పాసిబుల్ అయ్యే విషయం కాదు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే బాణం విసిరారో బీజేపీ వాళ్ళు తిరిగి రాహుల్ గాంధీ మీదకి అదే బాణం విసురుతున్నారు. ఇప్పుడు రివర్స్లో వచ్చింది. వాస్తవానికి మనం చూసుకుంటే వ్యవస్థను తప్పుపట్టడానికి లేదంటే అపోజిషన్ మీద నిందలేయడానికి రాహుల్ గాంధీ గారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారేమో అనిపిస్తుంది. మరి ఇక్కడ ఇంకా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే బెంగళూరు సెంట్రల్ మహాదేవపురం కాన్స్టిట్యున్సీ చెప్తున్నారు రాహుల్ గాంధీ గారు. మరి ఆయన పోటీ చేసి గెలిచినటువంటి రాయబరేలీ కానీ లేదా ఆయనకి ఎక్కువ మెజారిటీ వచ్చిన ధూలే నియోజకవర్గం కానీ ఇలాంటి కొన్ని నియోజకవర్గాలను ఎందుకు ఆయన మాట్లాడట్లేదు, ఎందుకు ప్రస్తావించట్లేదు అనే ప్రశ్న కూడా ఇక్కడ చాలామందిలో తలెత్తుతుంది. ఇప్పుడు నిన్నటి వరకు సపోర్ట్గా మాట్లాడిన వ్యక్తులు కూడా అరే రాహుల్ గాంధీ గారు చెప్పింది అంటే పాయింట్ అనుకున్నాం మనం, ఇప్పుడు మళ్ళీ సేమ్ అలానే కొన్ని నియోజకవర్గాల్లో జరిగిందిగా అని ఆలోచనలో పడ్డారు ఈ మీడియా సోదరులు కానీ, యూట్యూబర్స్ కానీ, కొంతమంది రాజకీయ నేతలు కానీ, రాజకీయ నిపుణులు కానీ. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ప్రతి నియోజకవర్గంలోనూ ఇలాంటి ఓట్లు, దొంగ ఓట్లు పడడం అనేది కామన్గా జరిగి ఉండొచ్చు. తర్వాత ఆ ఈసీ ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ వేరు, రాహుల్ గాంధీ గారు చూపించినటువంటి డాక్యుమెంట్స్ వేరు అని ఇంకొక వార్త వస్తుంది. లేదా అది నిజమై ఉండొచ్చు. ఒక చోట రెండు చోట్ల ఓటు ఉండొచ్చు, కానీ వేసింది మాత్రం ఒకే నియోజకవర్గం అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఆరోపిస్తున్నటువంటి అభ్యర్థులు కూడా చెప్తున్నారు. ఆ శకున్ రాణి కానీ, శ్రీవాత్సవ్ కానీ ఇలాంటి వ్యక్తులు. దీన్ని బట్టి ఈ ఓట్ల దుమారం, ఓట్ల చోరీ అనేది పెద్దగా విషయం కాదేమో, పేలినట్టుగా పేలి తుస్సుమందేమో అని అనిపించే పరిస్థితి కూడా ఉంది. మరి ఓట్ల చోరీ మీద బీజేపీ ఆరోపిస్తున్న వ్యాఖ్యలు, ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి వ్యాఖ్యల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.